అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంటిపై లక్ష్మీ కటాక్షం కలగాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. తమ సంపాదన ఇంట్లోకి దేవతలు రావాలంటే ఈ నియమాలు ఖచ్చితంగా పాటించాలి. ఇంటిపై లక్ష్మీ కటాక్షం కలగాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. తమ సంపాదన పెరిగే ధనవంతుడు అవ్వాలని చాలామంది కష్టపడుతూ ఉంటారు. అలాంటి ఇండ్లలోని ఏ కష్టాలు లేకుండా సుఖసంతోషాలతో జీవిస్తారు. అలాగే మీరు ధనవంతులు కావాలంటే మీ ఇంటిపై లక్ష్మీదేవి కటాక్షం ఉండాలని, మీ ఇంట్లో లక్ష్మీదేవి తిరగాలంటే శాస్త్రం ప్రకారం మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ వీడియోలో తెలుసుకుందాం. లక్ష్మీదేవికి సాయంత్రం ఎంతో ఇష్టం కాబట్టి శుక్రవారం సాయంత్రం రాళ్ల ఉప్పును ఒక పేపర్లో కట్టి మీరు పడుకునే మంచం కింద ఉంచండి. తెల్లవారిన తర్వాత ఇంట్లో ఉండే స్త్రీలు ఎవరితోనూ తీసి ఎవరు తెరగని ప్రదేశంలో పాడేయాలి. కూర్చుంటుంది. ముక్కోటి దేవతలకు పూజ చేసినంత పుణ్యఫలాన్ని పొందవచ్చునని శాస్త్రం వివరిస్తుంది. ఎందుకంటే శివుడికి సోమవారం అంటే చాలా ఇష్టం. ముక్కోటి దేవతలకు కూడా శివుడే దేవుడు. కాబట్టి శివుడికి ఇష్టమైన సోమవారం రోజున ఇంట్లో పూజ చేస్తే ముక్కోటి దేవతలకు మీరు పూజ చేసినట్లే. ఇంట్లో పూజ చేసేటప్పుడు జామ పండ్లను నైవేద్యానికి సమర్పిస్తే మీరు చేసే పనిలో ఏ అడ్డంకులు లేకుండా ఉంటాయి. అరటిపండును నైవేద్యంగా పడితే డబ్బు సమస్యలు ఉండవు, అప్పుల బాధలు తొలగపోతాయి. ఆస్తి రాజభోగం ప్రాప్తించి గౌరవ ప్రతిష్టలు పొందుతారు. సకల దేవతలు గోమాతలో కొలువే ఉంటారు కాబట్టి మీ పూజగదిలో గోమాత ఫోటో ఉంచడం వల్ల ముక్కోటి దేవతలు మీ ఇంట్లో ఉన్నట్లేనట. ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక రాగ చెంబును నీళ్లు పోసి అందులో రెండు తులసి ఆకులు, రెండు లవంగాలు వేసి పూజగదిలో దేవుని ముందు పెట్టి పూజ చేసుకోవాలి. పూజ చేసిన తర్వాత ఆ నీటిని తీర్థం లాగా సేకరించాలి. దేవుని ముందు ఉంచిన ఈ నీటిలో దైవశక్తి పుష్కలంగా నిండి ఉంటుంది. ఎవరైతే ఇలా చేస్తారో వాళ్ల ఇంట్లో ఎల్లప్పుడూ దేవతలు ఉంటారు. దేవునికి కొబ్బరికాయ కొట్టినప్పుడు అందులో పువ్వు వస్తే మాత్రం చాలా అదృష్టమని పండితులు చెబుతున్నారు. కొబ్బరికాయలో పువ్వు రావడం చాలా ప్రత్యేకమైన దైవం ఇచ్చిన ప్రసాదంగా భావించాలి. మీరు అనుకున్న కోరికలు తీరుతాయని సంకేతం. అలాగే మీ ఇంట్లోకి మంచి రోజులు రాబోతున్నాయని భావించాలి. అలాగే మీ ఇంట్లో ఉన్న చీపురును దక్షిణం దిక్కున మాత్రమే ఉండాలి. ఎందుకంటే మన హిందూ స్త్రీలను లక్ష్మీదేవి స్వరూపంగా పరిగణిస్తారు. మీ ఇల్లు దైవ శక్తులతో నిండిపోతుంది. ప్రతిరోజూ ఓం నమశివాయ అనే మంత్రాన్ని పయించడం ద్వారా శివుని అనుగ్రహం పొందవచ్చు. ఈ మంత్రాన్ని చూపించవచ్చు. ఇక విపరీతమైన అప్పుల బాధతో ఇబ్బంది పడుతున్నవారు అప్పుల బాధలు తీరాలంటే కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం మంచిది. పూజ చేసేటప్పుడు కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు. శనివారం రోజున బెండకాయ, మిరపకాయలు, మామిడికాయ పచ్చడి తినకూడదు. అలాగే ఇంట్లో కందిపప్పును ఉండకూడదు. శనివారం పప్పు వినియోగానికి ఉండాలి. శనివారం పప్పు తింటే ఆరోగ్యం దెబ్బతింటుంది. కందిపప్పును కొనుగోలు చేయడం వల్ల శని ప్రభావం ఉగ్రరూపం దాలుస్తుంది. దీనివల్ల మీరు అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే శనివారం రోజున నువ్వులు, మినపపప్పు, చీపురు నూనె కొనుగోలు చేయకూడదు. శనివారం ఈ వస్తువులు కొనుగోలు చేస్తే ఎవరో ఒకరికి అనారోగ్య సమస్యలు వస్తాయి. శనివారం ఉప్పు కొనడం వల్ల దరిద్రం ఎదురు అయ్యే అవకాశం ఉంది.
శుభ్రంగా ఉండే ఇంట్లో లక్ష్మీదేవి కరకరలాడుతుంది. కాబట్టి మీ ఇంటి ప్రధాన ద్వారం ఎంత శుభ్రంగా ఉంటే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం అంత బాగా పెరుగుతుంది. ఎందుకంటే లక్ష్మీదేవి ప్రధాన ద్వారం నుంచి ఇంట్లోకి వస్తుంది. ఇంట్లో స్థిరంగా ఉండాలంటే మీ ఇంటిని ప్రతిరోజు శుభ్రం చేసుకోవాలి. చెత్తను ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు. ఇలా ఎవరైతే చేస్తారో వాళ్ల ఇల్లు ఎప్పుడూ డబ్బుతో నిండి ఉంటుంది. ఆర్థిక సమస్యలు కలగకుండా సమాజంలో గౌరవం కూడా పెరుగుతుంది. ఆరు దాటిన తర్వాత ఇల్లు ఉడకకూడదు. ఇలా చేస్తే మీ ఇంట్లోకి డబ్బు కష్టాలు వస్తాయి. అలాగే శుక్రవారం కనకధార స్తోత్రం పఠిస్తే చాలా మంచిది. ఈ రోజున లక్ష్మీదేవి ఆశీర్వాదాలను పొందవచ్చు. శుక్రవారం స్నానం చేసిన తర్వాత ఒక గిన్నెను తీసుకుని అందులో రాళ్లు ఉప్పును వేసి ఉప్పు పైన రెండు లవంగాలు కూడా వేసి మీ ఇంట్లో ఏదైనా ఒక మూలన పెట్టండి. మరుసటి రోజు ఉదయం అనగా శనివారం రోజున ఈ ఉప్పును తీసి ఎవరూ తిరగని ప్రదేశంలో పాడేయండి, లేదా వాటర్ సింక్లో అయినా వేయవచ్చు. ఇలా చేస్తే మీ ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగుపెడతారు. శనివారం నూనె, కోడిగుడ్లు ఇంటికి తెచ్చుకోకూడదు. ఎందుకంటే ఇవి శని స్థానాలు. పెరుగు, కూరగాయలు ఎవరికీ ఇవ్వకండి, ఎందుకంటే ఇవి లక్ష్మీ స్థానాలు. జీతం రాగానే ముందుగా ఆ డబ్బుతో శుక్రవారం రాళ్ల ఉప్పును కొంటే చాలా మంచిది. ఇలా చేస్తే మీ ఇంట్లో ఎల్లప్పుడూ ధనం నిలుస్తుంది. ఇంట్లో తులసి మొక్కను పెంచుకుంటే చాలా మంచి జరుగుతుందని వాస్తుశాస్త్రం చెప్తుంది. ఎందుకంటే ముప్పై మూడు కోట్ల మంది దేవతలు తులసి మొక్కలో నివసిస్తారని హిందువుల నమ్మకం. ప్రతి శుక్రవారం వల్ల మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.